नमः शिवाय ॐ नमो नारायणाय नरदृष्टिनिवारण अक्षरतुलाभारकालभैरवाय नमो नमः हरि हि आदित्याय सोमाय मङ्गलाय बुधाय च गुरुशुक्लशलेभ्यश्च राहवे केतवे नमो नमः ॐ कालकालाय विद्महे కాళాతీత ధీమహి తన్నో కర్మ నివారణ నరదృష్టి నివారణ కాళభైరవ ఏ నమో నమ హరి ఓం మా ఛానల్కి స్వాగతం చూస్తున్న వీక్షకులకు ప్రేక్షకులకు ప్రియ కాళభైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ సనాతన ధర్మ సంరక్షకులకి అలాగే జ్యోతిష అభిమానులు అందరికీ కూడా ముందస్తుగా తెలుగు ఉగాది పండుగ శుభాకాంక్షలు శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో అందరికీ శుభాన్ని జయాన్ని లాభాన్ని ఆయురారోగ్యాలు ప్రసాదించాలని మనసారా వారిని వేడుకుందాం ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు వీక్షింపచేద్దాం వృషభ రాశిలో దేవగురు బృహస్పతి సంచార స్థితి కన్యరాశిలో కేతు సంచార స్థితి మీనరాశిలో శని రాహుల సంచార స్థితితో ఉగాది పండగ ప్రారంభం అవుతుంది అదే కాకుండా ఈ సంవత్సరము మనకు మే నెలలో రాహుకేతులు మారడం అలాగనే దేవగురు బృహస్పతి మిథున రాశులకు సంచారం చేయడం జరుగుతుంది తెలుగు ఉగాది పండగ మహోత్సవ కార్యక్రమంలో శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో పంచాంగ శ్రవణ మహోత్సవ కార్యక్రమంలో తులారాశి వారికి ఎలా ఉండబోతుందో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం తులారాశిలో ఏ నక్షత్రాలు వస్తాయి అనగా చిత్తానక్షత్రంలోని మూడో పాదం నాలుగో పాదం స్వాతి నక్షత్రంలోని నాలుగు పాదాలు విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదలను కలిపితే తులారాశి అవ్వడం జరుగుతుంది అలాగనే చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేట్ ఆఫ్ లేనటువంటి కారణం వలన పేరు యొక్క మొదలక్షణను అనుసరిస్తూ ఆ రాశిని తెలుసుకుని ప్రయత్నం చేద్దాం రా రే శ్రీ రూ రే రో తా తీ తు తే అక్షరాల వారందరూ కూడా తులారాశి జాతకులే తులారాశి యొక్క అధిపతి శుక్రభగవానుడు ఈ సంవత్సరం వీరి ఆదాయ వ్యయాన్ని గమనించినట్లయితే అదృష్ట రాసులలో ఈ రాశి కూడా మరో స్థానంలో ఉందని చెప్పి గమనించాలి పదకొండు ఆదాయం వ్యయం ఐదు అంటే పదకొండు రూపాయలు సంపాదిస్తే కేవలం ఐదు రూపాయలు ఖర్చు అవుతున్నాయి ఆరు రూపాయలు మిగలబోతున్నాయని చెప్పి గమనించాలి ఈ ఆరు రూపాయలతో గతంలో చేసిన అప్పులను అంటే రుణాలను స్థిరచరాస్తులను సొంతం చేసుకోవడం ఉన్నతమైన భవనాలు గృహాలు బంగారు షేర్లు ఆభరణాలు నూతన వస్త్రాలు ఇంటికి ఉపయోగపడేటువంటి అత్యంత ఆధునికమైనటువంటి టెక్నాలజీతో కూడుకున్నటువంటి ఫోన్లు టీవీలు రిఫ్రిజిరేటర్లు విదేశీయాన ప్రయాణాలు ఆధ్యాత్మిక ప్రయాణాలలో వీరికి అనంతమైన ఆనందాన్ని ఆరోగ్యాన్ని చేకూర్చబోతున్నారు అదే కాకుండా రాజ రాజపూజ్యం రెండు అవమానం రెండు మీరు ధర్మబద్ధంగా ఉండడం వలన మిమ్మల్ని ఎవరు అనరు మీరు ఎవరిని అనిపించుకోకుండా ప్రయాణం చేయగలిగితే మంచి కాలము ఈ తులారాశి వారి సొంతమవుతుంది అదే కాకుండా తులారాశి ఒక అధిపతి శుక్రభగవానుడు అవ్వడం వలన రసాధిపతి వస్త్రాధిపతి సర్పాధిపతి ఈ తుల ఈ యొక్క శుక్రుడు అవ్వడం వలన నూతన వస్త్రాలు బంగారు ఆభరణాలు షేర్లు కార్లు సంపూర్ణమైన రత్నాలు ధరింపజేయడము నవాభరణాలు ధరింపజేయడము నవనిధితో కూడుకున్నటువంటి వ్యాపార సంపదలతో దేశంలో నలుమూలల విజయం వారి సొంతం కాబోతుంది చాలా విశేషమైనటి ఏమిటయ్యానగా పద్దెనిమిది సంవత్సరాల తర్వాత రాహు భగవానుడు సంతాన స్థానంలోకి రావడం ముప్పై సంవత్సరాల తర్వాత శని భగవానుడు ఆరవ స్థానంలో సంచారం చేయడము భాగ్యస్థానంలో పన్నెండు సంవత్సరాల తర్వాత దేవగురు బృహస్పతి సంచారం చేయడము అలాగనే ఈ కేతు భగవానుడు ఏకాదశ స్థానంలో పద్దెనిమిది సంవత్సరాల తర్వాత సంచారం చేయడం వలన గ్రహాలన్నీనూ కూడా మంచి కక్షలో మంచి స్థితిలో మంచి ఫలితాలు ఇవ్వబోతున్నాడు కనుక ఇలాంటి కాల సమయంలో అధికస్య అధిక ఫలితం అన్నట్టుగా ఫలితాలు బాగున్నప్పుడు ఆధ్యాత్మికంగా ఉండడం భగవంతుడి యొక్క సేవ చేయడం వీలైతే ప్రతి శుక్రవారం పూట ఉదయం ఆరు గంటల నుంచి ఏడు గంటల వరకు శుక్రహోర ప్రతిరోజు శుక్రహోర ఉంటుంది కనుక ఓం ద్రాం ద్రీం ద్రోం సహ శుక్రాయనమ అనే మంత్రాన్ని ఇరవై ఏడు సార్లు స్మరించడం ఇరవై ఏడు సార్లు వ్రాయడం ఈ శుక్రగ్రహ తులాబార మహోత్సవ కార్యక్రమంలో పాల్గొనడం వలన అనంతమైనటువంటి సంపద తులారాశి వారికి స్థిరం కాబోతుంది ఇన్ని వేల వీడియోలలో మీ వీరు ఈ వీడియో చూస్తున్నారు అన్నట్లయితే శుక్ర భగవానునికి సేవ చేసే సమయం ఆసన్నమైంది శుక్రగ్రహ మూల మంత్రాన్ని రాసే సమయం ఆసన్నమైంది ఎప్పుడైతే వ్రాయడం స్మరించడం తులాబారులు ఎప్పుడైతే పాల్గొంటారో శుక్ర భగవానుడు సంసిద్ధంగా ఉన్నాడు మిమ్మల్ని ఆశీర్వదించడానికి అని చెప్పి మీరు గుర్తుపెట్టుకోగలగాలి అంటే శుక్రడు యొక్క ఆశీస్సులు ఎలా ఉంటాయి అంటే రాసుల భోషణ రాజ్యంలో జన్మించినటువంటి శ్రీరామచంద్రుడికి కుజదోషం ఉండడం పుబ్బా నక్షత్ర సింహరాజులో శుక్రుడు శత్రుస్థానంలో ఉండగా సీతామాత జన్మించడం వలన అన్నీ ఉన్న అడవులమ్మడిది తిరుగుతూ కందమూలాలు తింటూ జీవనాన్ని పొందారు ఏమీ లేనటువంటి ఒకలామాత గృహంలో జన్మించిన వెంకటేశ్వర స్వామి వారికి అన్నీ కలిగినటువంటి స్వాతి నక్షత్రంలో జన్మించినటువంటి పద్మావతి అమ్మవారిని వివాహం చేసుకోవడం వలన అలా యోగం కలిగింది అంటే భగవంతుడికే శుక్రుడు అనుకూలిస్తే నేల మీద ఉండడం వారు మకుటం లేని మహారాజుల్లాగా కలవు వెంకటనాయక అన్నట్టుగా అన్ని కలిగిన రాముడు ఎలా నేల మీద ఉన్నాడు అలాగే మీరు కూడా వెంకటేశ్వర స్వామివారిలాగా పద్మావతి అమ్మవారిలాగా ధనకనక వస్తు వాహనాలతో విరాజిల్లాలి అన్నట్లయితే శుక్రుడు యొక్క సేవ అవసరం అని చెప్పి గుర్తుపెట్టుకోగలగాలి సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు హార్డ్వేర్ ఉద్యోగస్తులు వ్యవసాయ సోదరి సోదరి మనులు గృహ భవన నిర్మాణ కార్యక్రమాలు వ్యాపారస్తులు చర్మ సౌందర్య వ్యాపారాలు కేశ సౌందర్య వ్యాపారస్తులు అలాగే రిఫ్రిజిరేటర్లు కానీ ఎలక్ట్రానిక్ గుడ్స్ ఐటమ్స్ బిజినెస్ చేసేటటువంటి వారందరికీ కూడా ఓపిక పట్టుదల సత్ప్రవర్తన శుక్రుడి యొక్క ఆశలు ఉన్నట్లయితే అనంతమైన కోట్లు వారి సొంతం అని చెప్పి గమనించాలి శ్రీ విశ్వావసనామ సంవత్సరంలో రాజు సూర్యభగవానుడు మంత్రి చంద్రభగవానుడు అవ్వడం వలన ఈ సంవత్సరం ఎర్రటి పంటలకు ఎర్రటి ధాన్యానికి ఎర్రటి వస్తువులకు ఎర్రటి నేలలు అనేక రకాలమైనటువంటి రాజకీయ దురంధులకు చాలా మంచి కాలం అని చెప్పవచ్చు గ్రామ రాష్ట్ర దేశ ప్రపంచ స్థాయిలో ఎదగాలి అనుకుంటున్న వారికి కష్టే పలి అంటే ఎవరైతే కష్టపడతారో వారు అద్భుతమైన విజయాలు ఈ సంవత్సరం మీ సొంతం చేసుకోవడానికి అవకాశం ఉంటుంది అదే కాకుండా ఎన్నడూ లేనటువంటి విధంగా ఈ సంవత్సరం మనకు షస్తగ్రహ కూటమి అనగా రవి చంద్రుడు బుధుడు శుక్రుడు శని రాహు గ్రహాలన్నీ కూడా మీనరాశిలోనే ఉండగా మనకు ఉగాది పండుగ రావడం ఉగాది పండగ ప్రారంభ మాసం కూడా చతుర్గ్రహ కూటమితో సంచారం చేయడం ఎన్నడూ లేనటువంటి విధంగా ఈ సంవత్సరంలో నాలుగు పెద్ద గ్రహాలు మారడం అంతనూ కూడా కష్టపడి పనిచేసేటువంటి వారికి ధర్మబద్ధంగా న్యాయబద్ధంగా ఉండబడిన వారందరికీ ఈ సంవత్సరము జయహో అనేటువంటి విజయాలు మనందరి సొంతమవుతాయి అదే కాకుండా వీలైనంతవరకు భగవంతుడికి భక్తుడికి మధ్య అనుసంధానకర్త అయినటువంటి అంటే వీలైనంతవరకు ఆధ్యాత్మిక చింతనగా ఉండడం రోజు ఉత్తికిన వస్త్రాలు ధరింపచేయడం మొక్కలకు నీరు పోయడం సూర్య నమస్కారాలు ఎవరైతే చేస్తారో వారందరికీ కూడా వీలైనంతవరకు ఆరోగ్యము మనశ్శాంతి ఉండే అవకాశాలు ఉంటాయి అదే కాకుండా అనేక సంవత్సరాలుగా విజయం కోసం పరితపిస్తున్న వారందరికీ కూడా ఒక భక్త ప్రహ్లాదుడులాగా ఒక నారాయణునిలాగా నిత్యం అంటే మనకు నారద మహామునిలాగా నిత్యము దైవనామస్మరణ ఎలా చేస్తూ ఉంటారో మనము కూడా ఈ సంవత్సరం వీలైనంత వరకు ఆదివారం పూట అంటే రాజు సూర్యుడు అవ్వడం వలన ప్రతి ఆదివారం పూట ఇలా ఇలా ఒక పత్రంలో ఓం హ్రీం హ్రౌం సహ సూర్యాయ నమ అనేటువంటి మంత్రాన్ని ప్రతి ఆదివారం రోజు రాయడం కుదిరితే రోజు రాయడం కుదరలేదు నాలుగు ఆదివారాల్లో ఏదో ఒక రోజు రాయడం ఈ పత్రాలను మాకు పంపించినట్లయితే సూర్యగ్రహ భగవానునికి అక్షర తులాబార మహోత్సవ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది నువ్వు తులాభారము అనగానే మనము విద్యలో కానీ ఉద్యోగంలో కానీ విజయం సాధించినప్పుడు మనము సస్యపూర్తి కాల సమయంలో చాలా అడుదుగా చూస్తూ ఉంటాం ఒకవైపు ధాన్యాన్ని ఒకవైపు యజమానిని కూర్చోబెట్టి తులాభారం చేస్తూ ఉంటారు కళౌ వెంకటనాయక అనే వెంకటేశ్వర స్వామి యొక్క దేవాలయంలో రూపాయి బిల్లలతో తులాభారం చేస్తారు ఎందుకు లక్ష్మీ కటాక్షం కోసం ఏడు తరాలు కూర్చొని తిన్న తరగనంత ఆస్తి ఐశ్వర్యం కోసం అక్కడ తులాభారం చేస్తూ ఉంటారు తెలంగాణ రాష్ట్రంలో గిరిజన జాతర అయినటువంటి సమక్క సరక్క దేవాలయంలో బెల్లంతో తులాభారం చేస్తారు ఎందుకు చేస్తారంటే అమ్మవారి యొక్క ఆశీస్సుల కోసం అందుకే మనం తెలంగాణలో బెల్లాన్ని బంగారం అని చెప్పుకుంటూ ఉంటాం అలాగనే మధురలో కృష్ణ పరమాత్మునికి వెన్నతో తులాభారం చేస్తూ ఉంటారు అయితే చూడండి మారవాడి చూడండి చిన్న జీవనాన్ని ప్రారంభించి కొద్ది కాలం కాగానే వాళ్ళు అపార కుబేర సంపన్నులగా జీవనాన్ని పొందుతూ ఉంటారు ఈ విధంగా మన అందరికీ కూడా ఐశ్వర్యం కోసం యోగం కోసం ప్రతి ఆదివారం పూట సూర్యుడికి ప్రతి చంద్ర ప్రతి సోమవారం పూట చంద్రుడికి మంగళవారం కుజుడికి బుధవారం బుధ భగవానునికి గురువారం గురు భగవానునికి శుక్రవారం శుక్ర భగవానునికి శనివారం శని భగవానునికి రాహు భగవానునికి కేతు భగవానునికి ఎవరికి ఏ దోషమైతే ఉందో వారితో ఇలా పత్రం రాయించి ఈ పత్రాలంతా కూడా భగవంతుణ్ణి ఆ నవగ్రహాల భగవంతుణ్ణి తులాభారంలో ఏర్పాటు చేసి మీ పేరు మీద పూజ చేసి మీకు ప్రసాదంగా నరదృష్టి నివారణకు సంబంధించినటువంటి ప్రసాదాన్ని తమకు అందజేయడం జరుగుతుంది కనుక కలియుగ కాలంలో వెంకటేశ్వర స్వామిని స్మరిస్తే ఎలా యోగం కలుగుతుందో విజయాలు కలిగిన తర్వాత పెద్దని ఎలా దర్శించుకుంటామో నామ ఇతి మంత్రియత నామాన్ని స్మరించడం వలన మనకు మనశ్శాంతి ఆయువృద్ధి జ్ఞానవృద్ధి కలుగుతూ కోపతాపాలకు దూరంగా ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది కనుక ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశ రాహవే రాహవేకేతవే నమో నమ అనే మంత్రాన్ని మనం ప్రతిరోజు చెప్పుకుంటూ ఉంటాం అలాగే ఆదివారం పూట సూర్యుడు సోమవారం చంద్రుడు ఇట్లా ఏడు రోజులకు తొమ్మిది గ్రహాలను స్మరించడం ధ్యానించడం వ్రాయడం తులాభారంలో పాల్గొనడం వలన సకల గ్రహ దోషాలు తొలగి ఈ శ్రీ విశ్వాపసునామ సంవత్సరం అంతనూ కూడా రాజు సూర్యభగవానుడు అవ్వడం వలన రాజుగారి ఆశీస్సులు మన పైన ఎప్పుడైతే ఉంటాయో అన్నింటా విజయాలు ఎక్కడికి వెళ్ళినా మనకు రాజ్య పట్టాభిషేకాలు మనకు రాజగౌరవాలు ఎలా దక్కుతూ ఉంటాయో కేవలం నామాన్ని స్మరించడం వలన వ్రాయడం వలన మనందరికీ ఇలాంటి యోగం కలుగుతుంది కనుక అలా రాయాలి అనుకుంటున్న వారందరూ ఈ కింద మనం సంప్రదించినట్లయితే మీకు కూడా వాట్సాప్ ద్వారా ఈ యొక్క రాసేటువంటి పత్రాన్ని ఫార్వర్డ్ చేయడం జరుగుతూ ఉంటుంది మీవన్నీ కూడా రాసి మళ్ళీ ఫోటో తీసి వాట్సాప్లో పంపిస్తే వీటిని జిరాక్స్ తీసి తులాభార కార్యక్రమంలో ఏర్పాటు చేయించి మీకు వీడియో కాల్ ద్వారా చూపించి భగవంతుడి యొక్క ఆశీస్సులు పొందడానికి అన్ని ఏర్పాట్లు చేస్తున్నాయి కనుక మనం అందరము కూడా దైవనామాన్ని స్మరణ చేద్దాం ధ్యానిద్దాం భగవంతుడు ఆశీస్సులు పొందుదాం సంపూర్ణ ఆరోగ్యవంతులు అవుతామని చెప్పి వచ్చిన విన్నపం ఇంకా నువ్వు శ్రీ విశ్వావశనామ సంవత్సరంలో అద్భుతమైన మన విజయం సాధించగలగాలి అన్నట్లయితే ఈ యొక్క పాత్ర కంచు పాత్ర అంటే కంచు మోగినట్టు కనకము మోగదు గదరాశుమతి అని ఎలా చెప్పుకుంటామో ఈ యొక్క కంచు పాత్రను మనం ఇంట్లో పెట్టుకొని ఇది శ్రీ కాళభైరవ అక్షయ పాత్ర అంటారు అనగా నశించబడినటువంటిది ఈ పాత్రలో పన్నెండు రాసులను వేయడం జరుగుతుంది కనుక ప్రతిరోజు ఉదయం స్నానం చేసి సూర్య నమస్కారం చేసిన తర్వాత రెండు అగర్బ అగరబత్తులు వెలిగించి తిప్పి ఇలాగా పన్నెండు సార్లు తిప్పడం వలన మనిషి శరీరంలో ఉండబడినటువంటి హ్యూమన్ బాడీలో ఉండబడినటువంటి మూలాధార స్వధిష్టాన మణిపూర్వక విశుద్ధ అనహత ఆజ్ఞ అనేటువంటి అనేటువంటి చక్రాలు వికసింపచేసి వ్యక్తి జ్ఞానిగా మారి రోగం నుండి బయటపడము నరదృష్టి నుంచి బయటపడము అనేక రకాల సమస్యల నుంచి తనకు తానే రిలీజ్ అయిపోయి ఆవేశంగా ఉండబడిన వ్యక్తి శాంతంగా మారి ఉన్నతమైనటువంటి విలువలతో కూడుతున్న జీవితాన్ని పొందుతారని చెప్పి గమనించాలి ఈ అక్షయపాత్రతో పాటి మీకోసం ప్రత్యేకంగా కాళభైరస్వామి యొక్క హోమము కాలవైరసం యొక్క పిరమిడు డాలరు కంకణాన్ని ఏర్పాటు చేయించి పూజ చేయించి పంపించడం జరుగుతుంది కనుక శ్రీ విశ్వా వసునామ సంవత్సరం కూడా గ్రహ గమనాలు అనేకంగా మారుతున్నాయి ఇంకా స్వల్పమైనటువంటి ఒడదొడుకులు ఉండినను ఏది శాశ్వతం కాదు అని చెప్పి గమనించాలి ఈ ఆనందము శాశ్వతము కాదు ఈ కష్టాలు కూడా శాశ్వతము కాదు రెండిని సమస్థితిలో ఏ ఒక్క వ్యక్తితో తను స్వీకరిస్తాడో అద్భుతమైన విజయం శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో మనం పొందగలము అని చెప్పి గమనించాలి అదే కాకుండా మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా మీ పేరు పుట్టినటువంటి తేదీ నెల సంవత్సరం సమయం రాసి మీరు వాట్సాప్లో పంపించగలిగినట్లయితే సంపూర్ణమైనటువంటి వంద సంవత్సరాల జాతకాన్ని వ్రాసి పంపించి మీరు పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి ప్రస్తుతం ఎలా ఉంటున్నాయి రాబోయే కాలంలో ఎలా ఉండబోతున్నాయో సవివరంగా సంపూర్ణంగా జాతకాన్ని వివరించడం తెలియజేయడం జరుగుతుందని చెప్పి గమనించాలి అలాగే చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేట్ ఆఫ్ లేనటువంటి వారికి పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ రాశిని తెలుసుకొని ప్రయత్నం చేస్తూ రాశి యొక్క గ్రహ గమనాలు రాశి యొక్క ఆదాయ వ్యయాలు రాజు రాశి యొక్క రాజపూజ్య అవమానాలు ఎలాంటి ఇబ్బందులు ఉన్నాయి ఎలాంటి యోగాలు ఉన్నాయో కూడా మీకు గవల ద్వారా రమణ శాస్త్రం ద్వారా కాళ్ళభైరవ ఉపాసన చేత భూత భవిష్యత్ వర్తమానాన్ని తెలియజేయడం జరుగుతుంది కనుక జీవితాన్ని జాతకాన్ని తెలుసుకొని ప్రయాణం చేయగలిగితే ఉన్నంతకాలం చీకటిలో కాకుండా వెలుగులో మన జీవితం ఉంటుందని చెప్పి గమనించాలి లేకపోతే మీరు చీకట్లో ఉంటూ మిమ్మల్ని నడిపించేవారు కూడా చీకట్లో ఉన్నట్టయితే జీవితం అంధకారం అవుతుంది అదే ఒక జ్ఞానితో అదే ఒక వెలుగులో ఉండబడిన వ్యక్తితో సక్సెస్ అయిన వ్యక్తితో మీరు ప్రయాణం చేస్తే మీ జీవితంలో కూడా ఉన్నతమైనటువంటి శిఖరాలు అధిరోహించి రాజసన్మానం గజ సన్మానం మన సొంతమవుతుంది కనుక జాతకాన్ని తెలుసుకుందాం కష్టాలను తొలగించుకుందాం ఐశ్వర్య స్వాగతం పలుకుదాం అని చెప్పి గమనించాలి ఈ సంవత్సరం అంతనూ కూడా అందరికీ శుభం జయం లాభం కలగాలని కోరుకుంటూ ఆశీర్వచనం शतमानं भवति शतायुपुरुष सतेन्द्रिय आयुष्येवेन्द्रिये प्रतितिष्ठति धनं धान्यं बहुपुत्रलाभं शतसंवत्सरं दीर्घमायुः लोकाः समस्ताः सुखिनो भवन्तु सर्वं शिवार्पणमस्तु श्रीविश्वावसुनाम संवत्सरान्तं नित्यं शान्तिरस्तु वृद्धिरस्तु तुष्टिरस्तु అవిఘ్నస్తు ఆయుష్యమస్తు ఆరోగ్యమస్తు లోకా సమస్త సుఖిరోం కాళభైరవదేవతర్పణమస్తు హరి ఓం ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి మేము చేస్తున్న ఆధ్యాత్మికమైన వీడియోలు అందరికన్నా ముందు మీరు చూడాలి అన్నట్టయితే ఘంటసింహాలు ప్రతి చేయండి అలాంటి బటన్ కూడా తెలియచేయండి మీరు ఎవరి క్షేమాన్ని అయితే కోరుకుంటున్నారో లేక మీ క్షేమాన్ని గురించి ఎవరైతే ఆలోచన చేస్తున్నారో ఈ భక్తి సమాచారాన్ని చేరవేసి భగవంతుడు ఆశీస్సులు పొందగలరు